గారు, ముందుగా ఈ రాష్ట్రంలో వీసీకే పార్టీ ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పడినటువంటి కొన్ని విషయాల్ని మేము మీతో పంచుకోవాలనుకుంటున్నాను. గత రెండు వేల పద్దెనిమిది సెప్టెంబరు నెల అనుకుంటా, సెప్టెంబర్లో బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేసినటువంటి నాతో పాటుగా పనిచేసినటువంటి అనేక మంది మిత్రులతో పాటుగా మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జిలుకర శ్రీనివాస్ గారు ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాల సమస్యలను అర్థం చేసుకొని మన వంతుగా ఈ రాష్ట్రంలో ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే మన జాతులకు ఎంతో కొంత మనం మేలు చేయగలుగుతాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మిగతా ఏ పార్టీలైనా సరే అక్కడ పనిచేస్తున్నటువంటి మన భావజాలం ఉన్నటువంటి చాలా మంది నాయకులు కూడా మన జాతిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఎక్కడో ఒక చోట ఆర్థికంగానో సామాజికంగానో లేదా కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందుల వలన కొంత ప్రయత్నం చేసి ఆగినటువంటి మరి చాలా మంది నాయకులు ఆ భావజాలను వదులుకోలేక, ఈ సమాజాన్ని మార్చాలనే ఒక తపనను వదులుకోలేక, ఎస్ మన వంతు ప్రయత్నం ఎక్కడో చోట జరగాలి, మన సమాజాన్ని మార్చాలనేటటువంటి ఒక తపన ఉన్నటువంటి నాయకులందరినీ కూడా కలిసి డిబిఎస్ అనేటువంటి ఒక సంఘాన్ని మనం ఏర్పాటు చేసినాం. ద్రవిడ బహుజన సమితి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నం దాదాపుగా రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కొనసాగింది. రెండు వేల ఇరవై మూడులో మనము స్థానిక సంస్థలు కూడా మనము పోటీ చేసినాం. కొంతవరకు మనం ప్రయత్నం చేయగలిగినాం. కానీ మన శక్తి సామర్థ్యాలు ఒక రాజకీయ పార్టీ ఉంటే తప్ప సంఘం పెట్టుకొని మనము ఈ సమాజాన్ని మార్చలేమనేటటువంటి ఒక ఆలోచనకు వచ్చి మనకు దగ్గరగా ఉన్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో వాటిని అవన్నీ చూసాం మనం. కానీ ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలు ఏవి కూడా మనకు సిమిలర్గా, మన భావజాలానికి సిమిలర్గా ఉన్నటువంటి పార్టీలు మనకేమి ఉన్నట్టుగా మనకు అనిపించలేదు. కానీ కాన్షీరామ్ గారి తర్వాత కాన్షీరామ్ అన్నటువంటి ఒక నాయకుడిని, ఒక లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు మన నాయకుడు V C K party founder doctor Thol Thirumavalavan గారు. మేము గతంలో డిబిఎస్లో ఉన్నప్పుడు విజయవాడలో ఒకసారి కలిసి మాట్లాడినాం తనతో.
మన జాతులకు ఏమైనా మనం మేలు చేయగలిగితే ఎట్లాంటి పరిస్థితులు మనకు తెలంగాణలో ఉన్నాయి, చేస్తే అది సక్సెస్ అవుతుందా లేదా అనేటటువంటి దాదాపు రెండు మూడు గంటల చర్చ అనంతరం ఎస్ తెలంగాణలో అటు మార్క్స్ను అంబేద్కర్ను కలిపి ఉన్నటువంటి ఒక పార్టీ మనకు వీసీకే పార్టీ ఉంది కనుక ఆ పార్టీలో మనం కొనసాగితే ఖచ్చితంగా ఫలితాలు తీసుకురావచ్చు అనేటువంటి బలమైన నమ్మకంతో లీడర్ గారిని మనం కలిసి మాట్లాడి ఎస్ తెలంగాణలో మనము అటు మార్క్స్ను ఇటు అంబేద్కర్ ఇద్దరిని కలిపి కూడా వాళ్ళ భావజాలాన్ని కనుక మనము ప్రజలకు తీసుకుపోగలిగితే కొంత మార్పు మన వంతు మనం మార్పు తీసుకురాగలుగుతామన్నటువంటి ఒక భావం ఒక భావంతో మనం వీసీకే పార్టీని ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది. దానికి గతంలో పనిచేసినటువంటి బహుజన ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళ నాయకులతోని, బహుజన సిద్ధాంతం ఉన్నటువంటి నాయకులతో కలిసి మాట్లాడి తెలంగాణలో మనము పోయిన రెండు వేల ఇరవై నాలుగులో మనము ఈ పార్టీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పార్టీలోకి పనిచేస్తున్నటువంటి దాదాపు మీరందరూ చూడొచ్చు, ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళ లోపు ఉన్నటువంటి యువకులు మాత్రమే ఈ పార్టీలో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ త్యాగం చాలా గొప్పది. ఎందుకంటే మామూలుగా నలభై ఐదు యాభై ఏళ్ళ తర్వాత చేరిన పరిస్థితి కూడా ఏమి ఉండదు. అప్పటికే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు వచ్చి ఉంటాయి. కానీ ఇందులో పనిచేస్తున్నటువంటి వీసీకే నాయకులందరూ కూడా కమిటెడ్ నాయకులు, వాళ్ళ కుటుంబాలను సైతం త్యాగం చేసి ఈ రోజు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం పోయిన సంవత్సరము వీసీకే పార్టీ ప్రారంభ సభ మనం పెట్టుకున్నప్పుడు లీడర్ గారు మనకు ఇచ్చినటువంటి ఒక హామీ ఏంటంటే, మనము బహుజన వాదంతో పనిచేసినటువంటి అనేక నాయకులు, విసిగి వేసారిపోయిన నాయకులు చాలా మంది మనకు రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వడానికి మీరు తప్పకుండా కష్టపడి పనిచేయండి, పనిచేస్తే ఫలితాలు వస్తాయని చెప్పేసి ఒక బలమైన నమ్మకం మనకు కలిగించడం జరిగింది. ఆ నాయకుడిని మనం నమ్మడానికి కూడా రెండు రకాల రెండు కారణాలు ఉన్నాయి మనకు. ఒకటి, తాను పెళ్లి చేసుకోకుండా సమాజానికి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి అంకిత భావం. రెండవది, ఈ దేశంలో రాజకీయాల్ని శాసిస్తే తప్ప మన హక్కులు అధికారాలు మనం దక్కించుకోవాలన్నటువంటి బలమైన నమ్మకం మనకు తమిళనాడులో తను నిరూపించిండు కనుక ఆ రెండు ఫలితాలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. వాటిని మనం బలంగా నమ్మినాము. ఇక్కడ కూడా ఆ ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి మనము ఒక ప్రయత్నంగా మన నాయకులకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతోనే మనము ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మిత్రులారా, ఈ కార్యక్రమంలో మీకు ఏమైనా ఇబ్బందులు జరిగితే తప్పకుండా మీరు అన్యతగా భావించకండి. ఎందుకంటే మనతో పాటుగా మన సమాజం మన కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఏదో ప్రయత్నం జరిగితే ఇక్కడ మార్పు వస్తుందని చెప్పేసి ఒక ప్రయత్నం జరుగుతుంది, ఒక భరోసాతో ఎదురు చూస్తూ ఉన్నది. వాళ్ళందరికీ మన త్యాగాలు మాత్రమే సమాధానం చెప్పగలుగుతాయి. మన త్యాగాలు లేకుండా ఈ సమాజంలో మనం ఏ మార్పు తీసుకురావాలనేటటువంటి ఒక బలమైన నమ్మకంతోనే మనము ఈ పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. మీరందరూ పనిచేస్తూ ఉన్నందుకు కూడా మీ అందరూ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా బలంగా ఉంది అని అంటే దానికి ముఖ్య కారణము మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జిలుకర శ్రీనివాస్ గారు. తన నాయకత్వంలో మేము పనిచేస్తా ఉన్నాము, చాలా గౌరవపడుతున్నాము, గర్వపడతా ఉన్నాము. ఎందుకంటే చాలా మంది నాయకుల్ని మేము చూసాం, చాలా మంది నాయకులతో కలిసి పనిచేసినాం, కానీ ఎక్కడో ఒక సంతృప్తి, మార్పు రాదన్నటువంటి ఒక భావనను మాకు మిగిలిపోయి ఉన్నది. ఇప్పుడు ఆ భావన మాకు లేదు. తన నాయకత్వంలో మేము పనిచేయడానికి చాలా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గౌరవంగా తెలియజేస్తూ ఈ ప్రారంభ ఉపన్యాసాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్లా సూర్యప్రకాష్ గారిని ప్రారంభ ఉపన్యాసం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.